లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనంలో యేసుప్రభువారు బాధతో ఇంకను దీక్షగా ప్రార్థన చేయసాగెను. యాక్చువల్గా ఈ వాక్యంలో అండి, యేసుప్రభువారు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు దీక్షణగా ప్రార్థన చేస్తున్నారు అంటే ఒకటే, బాధ మన పాపాల కొరకే. ప్రార్థనలో దీక్షగా ఎందుకు చేస్తున్నారంటే మన పాపాలు తన రక్తము చేత కడగబడాలి కాబట్టి. అందుకే ఆయన చెమట రక్త బిందుల వలె భూమి మీద పడుచుండెనే. ఆ మరణ వేదన ఎంత భయంకరంగా ఉందంటే చూడండి, మనకు వస్తున్న చెమట రక్తంగా మారుతుందా అండి? మామూలుగా మనం చేస్తున్నప్పుడే పని అది చెమటగా మారాలంటే ఎంతో పని చేయాలి, మనం ఎంతో శ్రమించాలి. అలాంటిది యేసు ప్రభుల వారి యొక్క చెమట రక్త బిందుల వలె మారుతుందంటే ఎంత మరణ వేదనో మనం ఒకసారి ఆలోచించగలగాలి. కాబట్టి మనము రక్తము చిందించాల్సిన అవసరం లేదు, కానీ యేసు ప్రభుల వారి యొక్క నిష్కలంకమైన రక్తములో మన పాపాన్ని కడుక్కోవాలి.